న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావడానికి ఎన్నిసార్లు కలవాలి, మంత్లో ఏ పొజిషన్లో కలవాలి, ఇలాంటి డౌట్స్ ఈ మధ్య కాలంలో మమ్మల్ని అడగడం జరుగుతుంది. వారి కోసం ఈ వీడియో. సో న్యాచురల్గా ప్రెగ్నెన్సీ కావాలంటే మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నట్టు అండం శుక్రకణం రెండు కలవాలి. సో అండాశయం నుంచి అండం పెరిగి అండం విడుదలయ్యే టైం అనేది రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చే వాళ్ళకైతే స్పెసిఫిక్గా ఉంటుంది. Like 8th day to 15th or 16th day of period, ఆ టైంలో కలిస్తే కనుక ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో ఒక్కసారి స్పర్మ్ విడుదలైన తర్వాత 48 అవర్స్ ఉంటుంది. అందుకోసం మనం ఆ డేట్స్లలో ఆల్టర్నేట్గా కలవమని చెప్తాం. అంటే డైలీ కలవకూడదా అని అడుగుతారు. సో అలా ఏమీ లేదు, కలవచ్చు. ఆ 48 అవర్స్ డ్యూరేషన్ ఉంటుంది కాబట్టి మనం ఆల్టర్నేటివ్ ఆప్షన్ అనేది చెప్తాం. కొంతమంది ఎన్నిసార్లు కలవాలి రోజు అనేది అడుగుతారు. సో ఎక్కువ సార్లు అవసరం లేదు, ఒక్కసారి లేదా ఆల్టర్నేట్ డేస్ are daily ఒకసారి కలిసిన ఆ డేట్స్లలో ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఏ పొజిషన్లో కలిస్తే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి మేడం అని అడుగుతారు. సో పొజిషన్ అనేది స్పెసిఫిక్గా ఏమీ ఉండదండి. భార్యాభర్తలు ఏ పొజిషన్ కంఫర్టబుల్గా అనిపిస్తే ఆ పొజిషన్లో వాళ్ళు ట్రై చేసుకోవచ్చు. ఇంకా కొంతమంది మేము కలిసిన తర్వాత వీర్యం అంతా బయటికి వచ్చేస్తుంది మేడం అని చెప్పి మాకు అడగడం జరుగుతుంది. సో దానికోసమని వాళ్ళు నైట్ అంతా అసలు కదలకుండా అలాగే పడుకొని ఉన్నాము మేము అని కూడా అడగడం జరుగుతుంది. సో ఇంతకుముందు వీడియోలో డిస్కస్ చేసినట్టు మన భార్యాభర్త కలిసినప్పుడు వీర్యంతో సహా శుక్రకణాలు గర్భాశయ యోని భాగంలో కింద భాగంలో రిలీజ్ అవుతాయి కదా, అందులోంచి ఓన్లీ స్పర్మ్స్ శుక్రకణాలు మాత్రమే పైకి వెళ్తాయండి. మిగతా వీర్యం అంతా అందులో దానికి నరిష్మెంట్, దాని ఫుడ్ అన్నమాట. అందులో ఫుడ్ కానీ ఆ సెల్స్ కానీ, సో ప్లస్ లూబ్రికేషన్ కోసం కావాల్సిన జెల్ కానీ అవన్నీ దాంట్లో ఉంటాయి. సో ఓన్లీ స్పర్మ్స్ మాత్రమే పైకి వెళ్తాయి. సో మేమేం సజెస్ట్ చేస్తామంటే కలిసిన తర్వాత ఒక 15 మినిట్స్ భార్యని ఎడమవైపు తిరిగి పడుకోమని చెప్తాము. ఇంకా ప్రిఫరబుల్గా నడుము కింద కొంచెం దిండు, ఎత్తుగా దిండు పెట్టుకొని పడుకోమని చెప్తాము. 15 మినిట్స్ తర్వాత వాళ్ళు నార్మల్గా వాష్రూమ్కి వెళ్ళవచ్చు. సో వాష్ చేసుకోవడానికి సోప్ అవి వాడొచ్చా, డిటర్జెంట్ వాడొచ్చా అని అడుగుతారు. So better to avoid soaps and detergents, chemicals ఉంటాయి కాబట్టి నార్మల్ వాటర్తోని వాష్ చేసుకోవడం మంచిది. ఇవి జనరల్గా అడిగే డౌట్స్ అండి. సో ఇంకా ఏమన్నా వీటి గురించి ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. నేను కానీ మా టీం కానీ మిమ్మల్ని అప్రోచ్ అవుతాం. Thank you.